తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలలో విద్యనభ్యసించే విద్యార్థుల భవిష్యత్తు గుణాత్మక విద్య అందించడమే లక్ష్యంగా చేపడుతున్న అమ్మ ఆదర్శ పాఠశాలల అభివృద్ధి పనులు ఇందులో భాగంగా జనగామ సంయుక్త కలెక్టర్ కార్యాలయం నందు జనగామ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, జనగామ కలెక్టర్ షేక్ రిజ్వాన్ పాషాతో కలిసి సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలల పనుల పురోగతి, ప్రభుత్వ పాఠశాల వసతులు తీర్చిదిద్ది విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని వారన్నారు.
అంటే మినిమం స్కూల్ కి అవసరమైన మౌలిక సదుపాయాల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల అన్ని స్కూల్స్ కవర్ చేయడం జరిగింది. అవి సో అమ్మ ఆదర్శ పాఠశాల వర్క్స్ గురించి కూడా మాట్లాడాలి which HM, because మీరు కూడా వన్ ఆఫ్ the అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్ కాబట్టి, so you are also convener and also joint signatory of the అమ్మ ఆదర్శ పాఠశాల బ్యాంక్ అకౌంట్స్ మనీ కూడా రిలీజ్ అయ్యింది కాబట్టి it's your responsibility to ensure అది దగ్గరుండి క్వాలిటేటివ్ వర్క్ చేయించుకోవాలి. సో అది కూడా దాని గురించి కూడా మాట్లాడండి. We also call engineering AEs and DEs and Es అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏమైనా మీకు ఇంజనీరింగ్ వాళ్ళతో ఇష్యూస్ ఉన్నా, at the same time engineering people also sir, if are any shortfalls which are not covered in the MOMP లో కానీ అమ్మ ఆదర్శ పాఠశాల కవర్ చేయని కూడా ఏమైనా ఉంటే కూడా మా నోటీస్ లో తీసుకురండి. We cover up in any other related scheme in further in future also. So ప్రతి మండల్ వైజ్ వెళ్తాం. మండల్ వైజ్ లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఒకసారి ఇగో mandal wise, mandal wise, we go institution wise. ఒక మండల్ ఎగ్జాంపుల్ జాఫర్ గారు మండల్ స్టార్ట్ చేస్తారు, ముందు కేజీబీ మాట్లాడతారు, తర్వాత మోడల్ స్కూల్స్.
కమిట్మెంట్తోని మీరు పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా గతంలో మన ఊరు మనబడి అని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. బేసిక్ ఫెసిలిటీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. పిల్లలందరికీ కూడా కావాల్సిన మినిమం ఫెసిలిటీస్, బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ అన్ని కూడా మనం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం. అన్ని ఇన్స్టిట్యూషన్స్లో మినిమం ఫెసిలిటీస్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. Compare to private schools and corporate schools మనం కూడా ధీటుగానే అన్ని ఏర్పాట్లు, ఫెసిలిటీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అన్నిటికంటే మించి మన ఇన్స్టిట్యూషన్స్లో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. We are all qualified. అందరూ కూడా డిగ్రీ చదివిన తర్వాత బీఈడీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి బీఈడీ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎంఈడీ చేసిన వాళ్ళు ఉన్నారు, అక్కడక్కడ పిహెచ్డి చేసిన స్కాలర్స్ కూడా కొన్ని కొన్ని దిక్కులు నాకు కనిపించారు. So you are highly qualified. మీరు ఏ విధంగానూ కూడా ప్రైవేట్ స్కూల్లో పనిచేసే టీచర్స్ కంటే టీచింగ్లో కానీ, నాలెడ్జ్లో కానీ, కమ్యూనికేటివ్ స్కిల్స్లో కానీ ఏమాత్రం తక్కువ కాదనేది నా అభిప్రాయం. కాకపోతే మిమ్మల్ని మోటివేట్ చేసేవాళ్ళు లేకపోవచ్చు, ప్రభుత్వ పరంగా మీరు ఆశించిన సహకారం మీకు లభించకపోవచ్చు, జిల్లా యంత్రాంగం కూడా పట్టించుకోకపోవచ్చు, గెలిచిన ఎమ్మెల్యే కూడా ఆ ఎడ్యుకేషన్ నాకు అవసరం లేదనే విధంగా ప్రవర్తించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ రకంగా జరగదు. నేను నా దృష్టి అంతా కూడా, నా యొక్క ఫోకస్ అంతా కూడా నా ఏరియాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మీకు చెప్తాను. నా ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఎడ్యుకేషన్, నా ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ హెల్త్, నా ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఈసారి మనకు దేవాలయాల ద్వారా మన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఎకరానికి కూడా సాగునీరు అందించడం. ఇలాంటి కొన్ని మౌలికమైన ఇష్యూస్ను నేను ప్రామాణికంగా అంటే ప్రాధాన్యత అంశాలుగా తీసుకొని పనిచేయాలని అనుకుంటున్నాను. దానికి అధికారుల యొక్క, కలెక్టర్ గారి యొక్క మీ అందరి సహకారం కూడా కావాలి. నేను ఎంతో ఎన్రోల్మెంట్ పెరగాలి మీ యొక్క ప్రయత్నం వల్ల, మీ ఇన్స్టిట్యూషన్లో రిజల్ట్స్ కూడా పెరగాలి, మీ ఇన్స్టిట్యూషన్లో స్టాండర్డ్ టార్గెట్ పెట్టుకొని ఓకే నా ఇన్స్టిట్యూషన్ ఈ సంవత్సరం 10 మంది విద్యార్థులను అదనంగా నేను ఎన్రోల్ చేస్తాను. 2, నా ఇన్స్టిట్యూషన్లో కనీసం గత సంవత్సరం కంటే మంచి ఫలితాలు వచ్చాయి. మీ అందరి సహకారాన్ని తీసుకొని మిమ్మల్ని మోటివేట్ చేసి మీకు మా వైపు నుంచి, నా వైపు నుంచి కానీ కలెక్టర్ వైపు నుంచి కానీ పూర్తి సహాయ సహకారాలు అందించి మన పాఠశాలలు బాగా పనిచేస్తున్నాయని మీరు మేము అందరూ పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే మన స్కూళ్ళలో ఉండే పేద విద్యార్థులకు మంచి విద్యను అందిస్తున్నారు. ఈ ఘన్పూర్ నియోజకవర్గం ఒక మోడల్గా ఉంది కంపేర్ టు అదర్ కాన్స్టిట్యున్సీస్ అని అందరూ అనుకొని మన దగ్గరికి ఎక్కువ ఎన్రోల్మెంట్ రావాలనే ఉద్దేశంతోనే ఈ ఇయర్ బిగినింగ్లోనే మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దయచేసి ఆల్ హెడ్ మాస్టర్స్ను, స్పెషల్ ఆఫీసర్స్ను, ప్రిన్సిపల్స్ను అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, లీడర్ సరిగా ఉంటే, I mean leader అంటే ఆ స్కూల్ ప్రిన్సిపల్ కావచ్చు, ఆ స్కూల్ స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, లీడర్ సరిగా ఉంటే ఇన్స్టిట్యూషన్ సరిగా ఉంటాయి, లీడర్ సరిగా ఉంటే కింద పనిచేసే స్టాఫ్ సరిగా ఉంటారు, లీడర్ సరిగా ఉంటే ఆ స్కూల్లో ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, లీడర్ సరిగా ఉంటే ఆ స్కూల్లో స్టాండర్డ్స్ కూడా బాగా ఉంటాయి. ఆ నమ్మకంతోనే మీ అందరినీ పిలిచి మీతో మాట్లాడి మీ అందరు ఇన్వాల్వ్ కావాలి, విత్ ఆల్ కమిట్మెంట్ పనిచేయాలనే ఉద్దేశంతో మీకు ఆ విజ్ఞప్తి చేద్దామనే ఆలోచనతో మాత్రమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరిని భయపెట్టడానికి మాత్రం కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ అందరికి కూడా విద్యా వ్యాప్తి పైన కానీ, విద్యా ప్రమాణాల పెంపు పైన కానీ ఆసక్తి ఉంటుంది. కాకపోతే మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు లేకపోవచ్చు, ఆ కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ను ప్రొవైడ్ చేసే వాళ్ళు లేకపోవచ్చు, అక్కడున్న ప్రాబ్లమ్స్ను అటెండ్ అయ్యే వాళ్ళు లేకపోవచ్చు. But I'm assuring today, ఈరోజు నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను, నేను కానీ కలెక్టర్ కానీ ఇన్స్టిట్యూషన్ లెవెల్లో మీరు ఎదుర్కొనే సమస్యలకు మీకు తోడుగా మేము ఉంటాం. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ విషయంలో కానీ, బేసిక్ ఫెసిలిటీస్ విషయంలో కానీ, ఇతర సమస్యల విషయంలో మీరు ఏవైతే ఎదుర్కొంటున్నారో దానికి మేము మీకు తోడుగా ఉంటాం. మీ సమస్యలను మా సమస్యలుగా తీసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. మీరు మాత్రం అకాడమిక్స్ మీద దృష్టి పెట్టాలనేది నా ఉద్దేశం.